హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో రుచిగా ఉండే చింతచిగురు పప్పు ఎలా చేయాలో చూద్దాము. అందరికీ తెలిసిన ఈ చింతచిగురు పప్పు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ చింత చిగురు సమ్మర్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. బయట కొనాలి అంటే కొంచెం రేటు కూడాను ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా దొరికితే ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీరు నార్మల్గా ఉడికించుకొని కూడాను చేసుకోవచ్చు. ఒక కప్పు కందిపప్పును తీసేసుకొని రెండు మూడు సార్లు నీటితో నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల చొప్పున నీళ్లు పోసేసుకున్నాను. మీకు టైం ఉంటే ఒక అరగంట నానబెట్టుకున్నారంటే పప్పు చక్కగా నానుతుంది, అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావండి. నేనైతే వెంటనే చేస్తున్నాను. దీంట్లో ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. అలానే పది నుండి ప పన్నెండు వరకు పచ్చిమిర్చిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసేసుకొని దీన్ని స్టవ్ పైన నాలుగు విజిల్స్ వచ్చే వరకు, పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం చింత చిగురుని అయితే తీసేసుకుందాము అండి. చింత చిగురు ఈ వేసవి కాలంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇలా లేతగా ఉన్న చింత చిగురుని తీసుకుంటే పులుపు ఎక్కువగా ఉంటుంది, రుచి కూడాను బాగుంటుంది. దీంట్లో కాడలు కానీ ఈనెలు కానీ అలానే ముదురు ఆకులు కానీ ఎక్కువగా ఉంటాయి. మనం ముందుగానే వీటినన్నిటినీ కూడాను తీసేసుకోవాలి. తరువాత దీన్ని రెండుసార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి అండి. క్లీన్ చేసిన తర్వాత మాత్రమే ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టేసుకొని ఈ లేత చింత చిగురిని ఇలా మెల్లిగా నలుపుకుంటే చూడండి, జస్ట్ నలిగితే సరిపోతుంది. ఇలా నలగడం వల్ల మనకి ముదురు ఆకులు కానీ ఈనెలు ఉన్నా సరే వస్తుంది. అలానే ఇలా నలపడం వల్ల పులుపు అనేది బయటికి వస్తుందండి. పప్పు అనేది చక్కగా పులుపు తెలుస్తూ ఉంటుంది. మరి ఎక్కువగా మెత్తగా నలిపాము అంటే మనకి పప్పులో చింత చిగురు మొత్తం ఉడికిపోయి మనకి చింత చిగురు టేస్ట్ అనేది అంతగా తెలియదు. అలానే ఎప్పుడైనా సరే ఇలా నలిపిన తర్వాత కడగకండి, ఎందుకంటే నీటిలో పులుపు మొత్తం కూడాను జారిపోతుంది అన్నమాట. ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకొని ఇలా కలిపేసుకుందాము అండి. చింత చిగురు డైరెక్ట్గా వేసి పెట్టేసేయొచ్చు కదా పప్పుతో పాటు అనుకుంటున్నారేమో. ఇలా చింత చిగురు వేసి పెట్టామంటే చింత చిగురు కూడాను మెత్తగా ఉడికిపోతుంది, మనకు అసలు చింత చిగురు టేస్ట్ అనేది తెలీదు. సో నేనైతే ఇలా పప్పు ఉడికించుకున్న తర్వాత మాత్రమే వేస్తాను. మీరు కూడాను ఇలా ఒకసారి ట్రై చేయండి. చింత చిగురు క్వాంటిటీ నేను ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పుల వరకు చింత చిగురు తీసుకున్నాను అండి. మా ఇంట్లో కొంచెం పులుపు ఎక్కువగా తింటారు కాబట్టి ఇలా తీసుకున్నాను. మీరు కొంచెం తక్కువగా తినేటట్లయితే ఒక కప్పుకి రెండు కప్పుల వరకు చింత చిగురుని వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి స్టవ్ పైన పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చింత చిగురు ఇంతకన్నా ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి, జస్ట్ మెత్తగా ఉడికితే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా మెత్తగా పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చేయడం వల్ల మనకి చింత చిగురు కూడాను చక్కగా కనిపిస్తుంది, పప్పు కూడాను మెత్తగా ఉడికిపోయింది, చాలా రుచిగా ఉంటుంది. చింత చిగురు కాంబినేషన్లో మనము ఈ చల్ల మిరపకాయలు వేయించుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. పులుపుతో పాటు ఇలా చక్కగా ఘాటు అయిన చల్ల మిరపకాయలు కమ్మగా ఉంటాయి. ఇదే నూనెలో నేను పోపు కూడాను పెట్టేసుకుంటున్నాను. ఈ నూనెలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, పప్పు చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. దీంట్లో నూనె వేడి అయిన తర్వాత నేను పచ్చెనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. పచ్చిపప్పు ఇష్టం లేని వాళ్ళు సాయమినపప్పు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోండి. నాలుగైదు ఎండుమిర్చిని కూడాను తుంపి వేసి కాస్త ఇంగువ కూడాను వేయండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒక ఉల్లిపాయని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు, జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల చింత చిగురు పప్పులో చాలా రుచి ఉంటుందన్నమాట, మధ్య మధ్యలో తగులుతూ. అలానే కాస్త కరివేపాకు కూడాను వేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని అయితే పప్పులో వేసేసి కలిపేసుకుందాము అండి. అంతే, ఎంతో రుచిగా గుమగుమలాడే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలి అనిపించేస్తుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, మనము అన్నం పెట్టేసుకొని త్వర త్వరగా చింత చిగురు పప్పు వేసుకొని తినేద్దాం రండి. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసేసుకొని నాలుగైదు చల్ల మిరపకాయలు పెట్టుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. మీకు దొరికితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతకీ మీరే ప్రాసెస్లో చేస్తారో కూడాను తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.